Welcome to S N channel. Rythu Bandhu నిధులపై బీఆర్ఎస్ పార్టీ తీవ్ర ఆరోపణలు చేస్తుంది. ఈ మేరకు బీఆర్ఎస్ పార్టీ ట్విట్టర్ వేదికగా సోమవారం ఆసక్తికర పోస్టు చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుబంధు కోసం కేటాయించిన ఏడు వేల కోట్లు ఎటుపోయినాయి అని ప్రశ్నించింది. రైతులకు అందాల్సిన డబ్బు కాంట్రాక్టు జేబులోకి పోయిందా అని ట్విట్టర్ వేదికగా నిలదీసింది. ఎన్నికల ముందు ఈసీకి ఫిర్యాదు చేసి రైతుబంధు పంపిణీని అడ్డుకున్న కాంగ్రెస్ పంటకాలం పూర్తయినా కూడా ఇంకా రైతులందరికీ పెట్టుబడి సాయం అందలేదని పేర్కొంది. రైతుబంధు సొమ్ము ఎక్కడికి పోయింది అని రేవంత్ రెడ్డి సమాధానం చెప్పు అని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించింది. పూటకో మాట, రోజుకో అబద్ధం చెబుతూ రైతుబంధు ఎగబెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని ట్విట్టర్ వేదికగా పిలుపునిచ్చింది. అసెంబ్లీ ఎన్నికల ముందు రైతుబంధు కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేయడంతో ఈసీ నిలిపివేసింది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.